హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. మేము మాల్దీవ్స్ వచ్చి 4 డేస్ అయిపోతుంది. కొంచెం వెదర్ బాగాలేకపోవడం వల్ల ఎక్కడికి వెళ్ళట్లేదు అనమాట. ఈరోజు అయితే ఇక్కడ snorkeling చేసేద్దామని అయితే బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాము. snorkeling కాబట్టి స్విమ్ సూట్లు అయితే రెడీ అయిపోయాము. మా స్నూపీ చూసారా, ఆల్రెడీ దిగిపోవడానికి అయితే రెడీ అయిపోతుంది. చిన్నగా రాళ్ళు ఉన్నాయి చూసుకో. ఏ పడతావు పడతావు, చూసుకో జాగ్రత్త.
మమ్మీ క్యాచ్
పట్టుకో.
ఇచ్చేస్తా. వీడియోలు ఎవరు చూడట్లేదు అనుకో, ఎవరు చూడట్లేదు అనుకో.
చూడండి, ఏం కాదు. ఈ ప్లేస్ వచ్చేసి రాక్ బార్ అనమాట. ఎవరు చూస్తున్నారు?
అక్కడ వెంకటేష్ అన్న చూస్తున్నాడు, అక్కడ పైన చూస్తున్నారు.
ఓకే, ఏం కాదు. ఈ ప్లేస్ వచ్చేసి రాక్ బార్ అనమాట. ఈవినింగ్ 5 నుంచి ఇక్కడ పార్టీ అయితే స్టార్ట్ అవుతుంది.
ఇక్కడ రాళ్ళు ఎట్టి రాళ్ళు.
అంటే గెస్ట్లు అందరూ వచ్చి అక్కడ ఇగో బ్యాగ్ చేశారు కదా, కూర్చుంటారు. ఆ పైకి కూడా ఎక్కుతారనమాట.
ఇక్కడికి వెళ్దాం.
ఇక్కడ నుంచి మనం సన్సెట్ అయితే మంచిగా చూడొచ్చు.
ఇక్కడ కూడా ఎట్టి రాళ్ళు ఉన్నాయి.
సో ఇప్పుడు టైం వచ్చేసి 5 అయిందనమాట.
అక్కడ దాటేస్తే నార్మల్గా
కొంచెం ఎండ ఉందిలే కానీ బీచ్ పక్కన ఉన్నాం కాబట్టి చల్లని గాలి అయితే వస్తుంది.
అదే కదా ఆకాశం ఇక్కడ చేసేసాను.
నేను పెడతా. మా స్నూపీ ఆల్రెడీ హెయిర్ కూడా పైకి పెట్టేసి క్లిప్ పెట్టేస్తుంది. ఏ నేను పెడతా ఆగు, నేను గట్టిగా పెడతా ఆగు ఆగు, వెయిట్ చెయ్యి.
సీత సీత
హలో వెయిట్ చేయి, వెయిట్ చేయి.
ఒక్కసారి వెళ్ళు.
అసలు మేము వచ్చినంత వరకు కూడా ఆగే పని లేదు. వీళ్ళిద్దరు అయితే దిగడానికి రెడీ అయిపోయారు. నేను కూడా ఇప్పుడు snorkeling కిట్స్ అవన్నీ తెచ్చుకున్నాం అనమాట. ఇగోండి బ్యాగ్లో ఉన్నాయి snorkeling కిట్స్, snorkeling చేయడానికి. సో ఇవన్నీ పెట్టుకొని లేట్ చేయకుండా దిగిపోవాలి. మా ఆయన ఇంక రాలేదు రూమ్లోంచి. మా ఆయన వచ్చిన తర్వాత దిగాలన్నమాట. మా ఆయన రాయింది దిగినివ్వరు. ఏ చిన్నగా వచ్చేసాం కానీ మాకు కూడా కొంచెం భయమే. మా ఆయన ఉంటే కొంచెం ధైర్యంగా ఉంటుంది అనమాట లోపలికి వెళ్ళడానికి. మేము ముగ్గురం అనుకోండి ఇక్కడెక్కడే చేసుకుంటాం. మా ఆయన వచ్చారంటే కొంచెం ముందుకెళ్ళి చేసుకుంటాము. అదిగోండి ఆ రాళ్ళు ఉన్నాయి చూడండి, ఆ రాళ్ళు వరకు చేసుకోవడానికి అయితే వెళ్తాము. ఆ రాళ్ళు దాటిన తర్వాత మనకి డీపే అనమాట. వాటర్ వేవ్స్ వచ్చేసి ఇవతలకి రాకుండా రాళ్ళన్నీ అక్కడ అడ్డంగా కట్టారనమాట.
నేను రాళ్ళ పైన ఉన్నా.
ఒక పెద్ద వేవ్స్ వస్తాయి, అలా చూస్తూ ఉండండి. పెద్ద పెద్ద వేవ్స్ అయితే ఇటు బయటకు వచ్చేస్తాయి.
అయ్యో ఇక్కడ ఇరుక్కుపోయాను. Help me mummy.
అయిగోండి మనకి వాటర్ వేవ్స్ వచ్చేసి రాళ్ళు దాటి ఇటు పడతాయి అనమాట.
అక్కడ రాళ్ళు లేవు, అటు వెళ్దామా? వెంకటేశ్వర పై పైన రాళ్ళు ఉంటాయి చూసుకో, కాళ్ళు
వచ్చిన వాటర్ అన్ని ఇక్కడ ఉంటాయి. పొద్దున్న వచ్చేసరికి మనకి ఇక్కడ వాటర్ లెవెల్స్ ఇక్కడ వరకు ఉంటాయి. ఈవినింగ్ అయ్యేసరికి కొంచెం తగ్గిపోతాయి అనమాట.
తమ్ముడు కనిపిస్తుంది చూడు.
ఇంకొక గంట ఆగొచ్చామంటే ఇంకొంచెం అగోండి రాళ్ళు కనిపిస్తున్నాయి కదా, అక్కడ వరకు వాటర్ తగ్గిపోద్ది.
పొద్దున్న కొంచెం ఫ్లోటింగ్ ఎక్కువగా ఉంటుంది. కాకపోతే మనం ఆ రాళ్ళు వరకు వెళ్ళి చేసుకోవచ్చు.
డాడీ
ఎలాంటి భయం అనేది ఏమి ఉండదు.
టబ్బు దావా?
మా ఆయన వచ్చేసారు.
టబ్స్ మర్చిపోయా.
నేను కూడా స్నోక్లింగ్ కిట్ వేసుకొని రెడీ అయిపోతాను.
టబ్బు దావా?
పైకి అనుకో.
వచ్చేసావా? అయిపోయావా?
హెయిర్ వెనక్కి పెట్టేసుకోనా? నీకే హెయిర్ వెనక్కి పెట్టేసుకోనా?
చూడు, అక్కడ చేప వస్తుంది. చేప వస్తుంది.
అదంతా నేను ఆల్రెడీ తీసేసాను.
మా పిల్లలిద్దరూ snorkeling చేయడానికి అయితే ఆల్రెడీ దిగిపోయారు. నేను కూడా రెడీ అయిపోతున్నాను. మనం snorkeling చేసేటప్పుడు ఇలా స్విమ్ సూట్ వేసుకున్నాం అనుకోండి, snorkeling చేసుకోవడానికి కొంచెం కంఫర్టబుల్గా ఉంటుందన్నమాట. దాంతోపాటు ఈ snorkeling కిట్ కూడా పెట్టుకోవాలి. snorkeling కిట్స్ వచ్చేసి మనకి ఇక్కడ డైవ్ సెంటర్ ఉంటుంది. డైవ్ సెంటర్లో అవైలబుల్గా దొరుకుతాయి. పొద్దున 9 నుంచి ఈవినింగ్ 6 వరకు మనకు ఓపెన్లో ఉంటుంది. ఈవినింగ్ కల్లా వీటిని హ్యాండ్ ఓవర్ చేసేయాలి. కాకపోతే మేము వచ్చేసి ఉన్న రోజులు snorkeling చేసుకోవచ్చు అనేసి కిట్స్ తీసుకొచ్చి మా దగ్గర అయితే పెట్టుకున్నాము. ఇంకెందుకు లేటు, snorkeling కిట్స్తో రెడీ అయిపోయాను కదా, let's go snorkeling.
ఓకేనా? అటు చూడు, అటు అటు.
కాలు కొట్టకండి, కాలు కొట్టకు తీరు.
ఫోన్ అక్కడ ఉయ్యాల పెట్టి ఉయ్యాల దగ్గర ఫొటోస్ తీయించాడు. ఓకే
ఏ ఉయ్యాల
చాలే.
రాడా? మమ్మీ నాకు ఇస్తావా?
ఆఫ్టర్ snorkeling మా ఫేస్ ఇలా ఉందన్నమాట. అవసరం ఇలా మారిపోయింది. సాల్ట్ వాటర్ కదా, ఇంకంటే ఫేస్ మొత్తం మంట వచ్చేస్తుంది. ఇంకా అయిపోలేదు, ఇంక ఎండగానే ఉంది కదా, ఇంకో హాఫ్ అన్ అవర్ అయితే చేసుకుంటాము. ఇగోండి ఉయ్యాల దగ్గరికి అయితే వచ్చేస్తున్నాను. ఇది వరకు అయితే ఇక్కడికి రావడానికి భయంకరంగా ఉండేది, అంటే ఇదంతా నాచు పట్టేసి ఇలా టచ్ చేస్తే చాలు జారిపోయేది అనమాట. ఇప్పుడు అలా ఏం లేదు, వచ్చేయచ్చు అనమాట. ఆ గగుల్స్ ఇటు ఇచ్చైతే. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఈ ఉయ్యాల దగ్గరికి రావడానికి చాలా భయపడిపోయే వాళ్ళం, కానీ ఈసారి అయితే మాత్రం వచ్చేసాము. అంటే లాస్ట్ టైం ఇదంతా నాచు పట్టేసి ఇలా టచ్ చేయాలంటేనే భయం భయంగా ఉండేదన్నమాట. ఇప్పుడు కొంచెం నీట్గా చేస్తున్నారు. సో ఉయ్యాల దగ్గరికి అయితే వచ్చేసాము. అమ్మో కాలుకి తగిలినట్టు అనిపించింది కింద. వాటర్ అయితే ఎంత ప్యూర్గా ఉన్నాయో, వాటర్ లోపల ఉన్నవన్నీ కనిపిస్తున్నాయి అనమాట. సో ఇప్పుడైతే ఉయ్యాల మీద, అమ్మో వాటర్లో ఉయ్యాల ఆగట్లేదు, కానీ ఉయ్యాల మీద కాసేపు కూర్చొని అయితే ఊగేద్దాం. ఇగోండి ఉయ్యాలు.
వదిలే, నువ్వు వదిలే.
అదిగో చూడు, మరి అది చూడు, పడిపోద్ది.
వీళ్ళిద్దరు అయితే ఆ స్నోక్లింగ్ కిట్ కోసం ఇద్దరు కొట్టుకోవడమే.
మరి
ఏం ఫిష్ కనపడింది? ఏం ఫిష్? ఏం ఫిష్? స్నోక్లింగ్ అయిపోయిన తర్వాత మా అవతారాలు చూసారా ఇట్లున్నాయి అనమాట. ఇప్పుడే సీ కుకుంబర్ చూసి వచ్చాము. అంటే దోసకాయలాగా మెత్తగా ఉంటది అనుకుంటా. అసలు స్నోక్లింగ్ చేస్తుంటే మా కాలు కింద మొత్తం అయ్యే ఉన్నాయి. మేమేమో రాళ్ళు అనుకున్నాము, కానీ మొత్తం అయ్యే అంట. టచ్ చేస్తే కరుస్తాయంట. వాటిని టచ్ చేయకుండా అలా జాగ్రత్తగా చేసుకుంటే అయితే బయటకు వచ్చేసాము. టైం వచ్చేసి 6 అయిపోయింది, చలి కూడా వేస్తుంది. సో ఇప్పుడు రూమ్కి అయితే బయలుదేరిపోయాము. నా చెప్పులు ఎక్కడ పెట్టాను? మా స్నూపీని సిమ్ సూట్లో చూసేసేయండి. ఇటు తిరగవే స్నూపీ. ఎంతసేపు స్నోక్లింగ్ కిట్ వాళ్ళ అన్న ఇవ్వలేదనేసి ఒకటే ఏడ్చింది. అయిపోయిందా స్నోక్లింగ్ మీద కోరిక తీరిపోయిందా? స్నోక్లింగ్ మీద కోరిక తీరిపోయింది అనుకుంటే ఇంకా.
చెప్పులు అక్కడ ఉన్నాయి.
అబ్బో, వచ్చేసరికి కొద్దిగా ఎండ ఉంది కాబట్టి దిగినప్పుడు ఏమనిపించలేదులే, కానీ దిగిన తర్వాత అయితే చలి అనమాట. ఈ సాల్ట్ వాటర్కి మొత్తం సన్న సాల్ట్ వాటర్కి మొత్తం ఫేస్ అంతా మంట వచ్చేసింది. సన్సెట్ అయిపోయింది అనుకున్నా కానీ లేదబ్బా, భలే ఇప్పుడే సన్సెట్ అవుతుంది.
గాలి పీల్చుకుంటాను అయితే.
అందులో ఉన్నాయి. ఇదిగో ఇక్కడే ఉన్నాయి నాకు.
ఇది పట్టుకో, ఇది పట్టుకోమ్మా. లైటింగ్ ఇటు నుంచి.
కుక్కి వచ్చింది. కుక్కి పక్షిని వెంటాడింది.
చూసా చూసా. స్నోక్లింగ్ అనేసి ఒకటే ఆతృతగా వెళ్ళాము. ఇంకా స్నోక్లింగ్ మీద ఉన్న కోరిక అయితే తీరిపోయింది అనమాట. సాల్ట్ వాటర్ కదా, ఫేస్ అంతా మండిపోతుంది అనమాట. మొత్తం సాల్ట్ వాటర్తో తడిస్తున్నాము. మా మ్యాంకో మా స్నూపీ ఆల్రెడీ స్నానం చేద్దాం అనేసి వాష్రూమ్లో అయితే దూరిపోయారు. ఇప్పుడు మొత్తం స్నానం చేసేసి ఫ్రెష్ అప్ అయిపోయి, యాక్చువల్లీ ఈరోజు ఫ్రైడే కాబట్టి మా వారు రూమ్లో ఉన్నారు, ఆఫ్ అనమాట. కాబట్టి అక్కడ బీచ్ దగ్గర స్నోక్లింగ్కి వెళ్ళాము. కాకపోతే ఎప్పుడు ఆ ప్లేస్కి స్నోక్లింగ్ చేయడానికి వెళ్ళే డేర్ అయితే చెయ్యము. సో మళ్ళీ ఈ వారం అంతా ఖాళీగానే మళ్ళీ ఒకవేళ వెళ్తే నెక్స్ట్ ఫ్రైడే మళ్ళీ స్నోక్లింగ్ చేయడానికి అయితే వెళ్తాము. ఈ లోపల ఏవైనా సరే ఎక్స్ట్రా యాక్టివిటీస్ అవి ఉంటే వాటికి వెళ్తాం అనమాట. సో మా పిల్లలు ఇద్దరు ఫ్రెష్ అప్ అయిపోతున్నారు. వాళ్ళిద్దరు ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత నేను కూడా అయిపోతాను అనమాట. సో మాల్దీవ్స్లో తీసిన వీడియోస్ మీకు అందరికీ నచ్చుతున్నాయి అనుకుంటున్నాను, కానీ చాలా తక్కువ మంది అయితే చూస్తున్నారు. చూసిన వాళ్ళు కూడా లైక్ చేయట్లేదు. సో వీడియోస్ అన్నీ చూసేసేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఉంటే చెప్పండి. ఓకే, ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఇంకా బోల్డ్ అన్ని యాక్టివిటీస్ అయితే ఉంటాయన్నమాట. ఇక్కడ ఎక్స్కర్షన్స్ అవన్నీ ఉంటాయన్నమాట. ఫిషింగ్, బోటింగ్ అని చాలా ఉంటాయి. ఈ 1 వీక్ కొంచెం వెదర్ బాగాలేకపోవడం వల్ల వెళ్ళలేదు, కానీ లేకపోతే ఏదో ఒకటి వెళ్తూనే ఉంటాం అనమాట. సో వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. అంటే బాయ్ బాయ్.